హాయ్ అందరికీ, welcome to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన వీడియో వచ్చి సొరకాయ పప్పు ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా ఈజీగా టేస్టీగా ఉండేటువంటి ఈ సొరకాయ పప్పు ఎలా చేయాలో చూద్దాము. ఇక్కడ నేను ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. బాగా వాష్ చేసుకొని ఒక గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసుల వాటర్ వేసి 3-4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. లేతగా ఉండేటువంటి ఒక సొరకాయ తీసుకున్నాను. మధ్యలో కట్ చేసుకొని సొరకాయకు ఉన్నటువంటి పీల్ మొత్తం తీసేసుకోవాలి. ఇలా పీల్ తీసేదాంతో మొత్తం తీసేసుకుంటే నీట్గా చెక్క అనేది పోతుంది. మొత్తం ఇలా తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. సొరకాయ అనేది ముదిరిపోయింది కాకుండా లేతగా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. లోపల గింజలు ఏమైనా ఉంటే తీసేసుకొని ఇలా పెద్ద పెద్ద సైజుగా కట్ చేసుకోవాలి. మరి చిన్నగా కాకుండా పెద్ద సైజులో కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను సొరకాయతో పాటు ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, కొన్ని పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుంటున్నాను. పప్పు అయితే ఉడికిపోయిందండి. విజిల్ మొత్తం తీసేసి చూస్తున్నాను. చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఈ పప్పుని ఇప్పుడు రుబ్బుకుందాము. ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. వేరొక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. 3-4 వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఒక 4-5 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి మొత్తం యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి సొరకాయ ముక్కల్ని వేసుకుందాము. ఒక స్పూను పసుపు వేసుకొని బాగా కలుపుకొని మూతపెట్టి ఆయిల్లో సొరకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. సొరకాయ ముక్కలు ఆయిల్లో ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మూతపెట్టి ఒక 3 నిమిషాలు మగ్గిద్దాము. మధ్యలో ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని సొరకాయ ముక్కల్ని ఇలా మగ్గించుకోవాలి. సొరకాయ ముక్కలు ఒక 80% మగ్గితే సరిపోతుంది. ఇలా గరిటెతో చెక్ చేసుకుంటున్నాను. సొరకాయ ముక్కలు అయితే మగ్గిపోయాయి. చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు రసము వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
బాగా కలుపుకొని టమాటా ముక్కలను వేసుకుంటున్నాను. ఇప్పుడు మన గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకొని మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకోవాలి. మనం వేసినటువంటి ఉప్పు పులుపు సొరకాయ ముక్కలకి బాగా పట్టి సొరకాయ ముక్కలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనము పక్కన రుబ్బి పెట్టుకున్నాం కదా పప్పు అనేది, ఆ పప్పుని ఇందులో వేసుకుంటున్నాను. పప్పు మొత్తం వేసేసిన తర్వాత వాటర్ ఏమైనా పడితే ఇప్పుడు వాటర్ని పోసుకోవచ్చు. ఇప్పటి వరకు మనము కారం యాడ్ చేయలేదు కదా, ఇప్పుడు కారాన్ని వేసుకుంటున్నాను. మనం కారం సరిపడా కారం వేసుకోవాలి. మనం చింతపండు వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు కొంచెం తీపిని ఇష్టపడేవారు కొంచెము బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బెల్లం వేయట్లేదు. కారం వేసుకున్న తర్వాత ఒక నిమిషం ఉడికించుకోవాలి. సొరకాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు కావాలనుకుంటే మళ్ళీ కొంచెం పోపు పెట్టి ఇందులో వేసుకోవచ్చు. నేనైతే మళ్ళీ పోపు వేయట్లేదు. అంతే అండి, సొరకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. 15 నిమిషాల్లోనే సొరకాయ పప్పుని చాలా ఈజీగా చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, వేడి వేడి అన్నంలో ఈ సొరకాయ పప్పు వేసుకొని తిన్నాను, చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.